కరెక్ట్ గా మీరు ఎలక్షన్ మూమెంట్ లోనే సినిమా రిలీజ్ చేస్తున్నాం దాని వల్ల నేను చాలా బాధపడుతున్నా వారి తర్వాత చూస్తే నా కొడుకుని చాలా కామెడీగా చూపిస్తున్నారు ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాను ఈ రోజు సో ఇప్పుడు ఎలక్షన్ రోజు ఎలక్షన్ తీసిందే ఎలక్షన్ అప్పుడు హాట్ టాపిక్ గా ఉంటుంది అందరూ అందరూ మీరు మీరు కానీ మీ ప్రత్యర్థులు కానీ ఎవరైనా కానీ న్యూస్ లో ఉంటారు కాబట్టి దాని కోసమే జరిగింది అప్పుడు ఎలక్షన్ ముందు చేస్తున్నారు అనే దాంట్లో అర్థం ఇకపోతే ఈ కొడుకు కామెడీ నుంచి పెడుతున్నాను మీరు అంటే కామెడీని కామెడీ నుంచి చూపెట్టకపోతే ఇంకా చూపెడతా అన్న మీరే చెప్పండి అది మీరు చెప్పగలిగితే నేను చంద్రబాబు నాయుడు లో వచ్చి నేను మళ్ళీ నేర్చుకోవటానికి మీరు ప్రయత్నం చేయండి తదుపరి మీకు ఒకటే చెప్తున్నాను వార్నింగ్ రాబోయే ఎలక్షన్లు నేనే గెలుస్తాను అప్పుడు చూస్తాను మీకు ముంబై మాఫియా ఉండొచ్చు దిబ్రం ఉండొచ్చు కానీ రాబోయే ఎలక్షన్స్ లో విజయం వచ్చిన తర్వాత అప్పుడు చూద్దాం తమ్ముడు అప్పుడు వరకు నేనేంటో చూపిస్తాను ఏం చూస్తారు అయ్యారు అనుకుందాం ఏం చేస్తారు అప్పుడు అంటే ఏదో చేసేసి మీ బ్యాన్ తీసుకొస్తారా లేకపోతే మీకున్న పోలీస్ వ్యవస్థని మీ నౌకర్ లాగా వాడుకుని ఏమన్నా చేస్తారా అది కూడా చెప్పండి नेहमी गेलचा चुपस्त नेहान ओके यू सर थँक्यू